Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో జరిగిన వాగ్వాదంపై యుక్రెయిన్ అధ్యక్షుడు వొలోడిమిర్ జెలెన్స్కీ మరోసారి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అప్పుడు అలా జరగాల్సింది కాదని అన్నారు. అంతేకాదు, యుక్రెయిన్లో శాంతి నెలకొనేందుకు ట్రంప్ బలమైన నాయకత్వంలో పనిచేయడానికి తనతో పాటు తన బృందం సిద్ధంగా ఉందని జెలెన్స్కీ స్పష్టం చేశారు. యుక్రెయిన్కు సైనిక సాయాన్ని నిలిపివేస్తున్నట్లు అమెరికా ప్రకటించిన కొద్ది గంటల్లోనే కీవ్ అధినేత ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఘర్షణను ముగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని జెలెన్స్కీ అన్నారు. తొలి దశలో యుద్ధ ఖైదీల విడుదల సహా క్షిపణులు, లాంగ్ రేంజ్ డ్రోన్లు, ఇంధన వనరులు, ఇతర మౌలిక సదుపాయాలపై బాంబు దాడులు నిలిపివేత వంటి వాటికి రష్యా అంగీకరిస్తే తదుపరి చర్చల ద్వారా ముందుకు వెళ్తామని భావిస్తున్నామని చెప్పారు. ఈ విషయంలో బలమైన తుది ఒప్పందం కోసం అమెరికాతో కలిసి పనిచేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని జెలెన్స్కీ తెలిపారు. తమ దేశ సార్వభౌమత్వం, స్వాతంత్రాన్ని కాపాడుకోవడంలో అమెరికా అందించిన సాయాన్ని ఎంతగానో గౌరవిస్తామని యుక్రెయిన్ అధ్యక్షుడు పేర్కొన్నారు. కీవ్కు ట్రంప్ జావెలిన్ ఆయుధాలను అందించిన తర్వాత మారిన పరిస్థితులు తమకు గుర్తున్నాయని అన్నారు. గత వారం వైట్ హౌస్లో ట్రంప్తో జరిగిన చర్చలు ఆశించిన మేర జరగలేదని తెలిపారు. ఆ పరిణామం చాలా విచారకరమని, తప్పిదాలను సరిదిద్దుకోవడానికి ఇదే సరైన సమయమని ఆయన చెప్పారు. భవిష్యత్తు సహకారం, సంప్రదింపులు నిర్మాణాత్మకంగా ఉండాలని తాము కోరుకుంటున్నామని స్పష్టం చేశారు. అంతకుముందు లండన్లో జరిగిన ఐరోపా దేశాధినేతల సమావేశం అనంతరం జెలెన్స్కీ మాట్లాడుతూ అమెరికాతో ఖనిజాల ఒప్పందానికి తాము సిద్ధమేనని ప్రకటించారు. అమెరికాకు యుక్రెయిన్ ప్రజలు రుణపడి ఉంటారని, ట్రంప్తో మరోసారి భేటీకి వెళతారని ఆయన చెప్పారు. అయితే రష్యాతో యుద్ధం ముగింపు ఇంకా సుదూర తీరంలోనే ఉందన్న యుక్రెయిన్ అధినేత అప్పటి వరకు తమకు అమెరికా సహకారం అందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నేపథ్యంలోనే వాషింగ్టన్ సైనిక సాయం నిలిపివేయడం గమనార్హం. కానీ ఇది తాత్కాలికమేనని వైట్ హౌస్ వర్గాలు పేర్కొన్నాయి. రష్యాతో శాంతి చర్చలకు యుక్రెయిన్పై ఒత్తిడి తెచ్చేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. మరోవైపు యుక్రెయిన్కు సైనిక సాయం నిలిపివేస్తూ అమెరికా తీసుకున్న నిర్ణయాన్ని రష్యా స్వాగతించింది. శాంతికి ఇది గొప్ప సహకారమని రష్యా అధికార ప్రతినిధి దిమిత్రీ పెస్కోవ్ అన్నారు. కీవ్ యంత్రాంగాన్ని శాంతి చర్చల దిశగా నడిపేందుకు గొప్ప పరిష్కారమని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందనే వాదనతో తాను ఏకీభవించానని భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. భారత్లో ప్రజాస్వామ్యం పరిడవిల్లుతోందని, ప్రజాస్వామ్య దిశపై తాము ఆశాభావంతో జీవిస్తున్నామని చెప్పారు. ప్రజలంతా ఓటింగ్లో పాల్గొంటున్నారని చెప్పారు. ఇటీవల ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఓటు వేసినట్లు తన వేలికి ఉన్న సిరా చుక్కను చూపించారు. గతేడాది సార్వత్రిక ఎన్నికలు కూడా భారత్లో జరిగాయని చెప్పారు. మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్లో జైశంకర్ పాల్గొన్నారు. నార్వే ప్రధానమంత్రి Jonas Gahr Store, US senator Elissa Slotkin, Warsaw mayor Rafal Trzaskowski సైతం ప్యానల్ డిస్కషన్లో పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.